ప్రేమగల మా తండ్రి, నమ్మదగిన మా దేవ, మీకు స్తోత్రాలు. మీరు మాకు అనుగ్రహింపచేసిన శ్రేష్టమైన సమయాన్ని బట్టి స్తుతిస్తూ కొన్ని నిమిషాలు నీ మాటలు మేము ధ్యానించుకుని చుండగా మాతో మాట్లాడండి, మమ్మల్ని బలపరచండి, మీరు మహిమ పొందండి. క్రీస్తు నామాన్ని అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. కొన్ని సంగతులు మనం జ్ఞాపకం చేసుకుందాం. దేవుని యొక్క మహాకృపా కనికరములో దేవుడు నిత్యము మనల్ని ప్రేమిస్తూ అన్ని విషయాల్లో మనకు ఎంతగానో సహాయం చేస్తూ వచ్చాడు. అయితే మానవులుగా మనం అనేక రీతులుగా ఎదగాలని, ఫలించాలని మనం కోరుకుంటూ ఉంటాం. దేవుని యొక్క దయాపూర్వక సంకల్పాన్ని బట్టి దేవుని యొక్క వాక్యపు వెలుగులో మనం ఎల్లప్పుడూ బ్రతకాలనేది దేవుడు కోరుకుంటూ ఉంటాడు. కనుక మనము క్రొత్త సంవత్సరము ప్రాత సంవత్సరం అని కాకుండా వాక్యం నుండి మనం కొన్ని సంగతులు ఆలోచిస్తే చాలా అద్భుతంగా ఉంటాయి. ఆ విషయాలు కొన్ని మనం ఆలోచించుకుని మనము ఈ కార్యక్రమాన్ని ముగించుకుంటాం. ప్రసంగి గ్రంథం 1వ అధ్యాయం, ప్రసంగి గ్రంథము 1వ అధ్యాయము 2వ వచన భాగం నుండి నేను చదువుతున్నాను, చక్కగా మీరు చూడండి. ప్రసంగి గ్రంథము 2వ అధ్యాయం 1వ అధ్యాయము 2వ వచన భాగం నుండి చదువుతున్నాడు. వ్యర్థము వ్యర్థము సమస్తము వ్యర్థమే అంటున్నాడు. ఈ మాటలను చదువుకున్నప్పుడు అంతా వ్యర్థంగా కనిపిస్తుంది అని మాట్లాడుతూ చాలా విచిత్రంగా అక్కడ మనం చదువుని మాట, తరం వెంబడి తరము గతించిపోవచ్చున్నది, భూమి ఒకటే ఎల్లప్పుడూ నిలుచుచున్నది. చాలా తరాలు వస్తూ ఉన్నాయి, వెళ్ళిపోతూ ఉన్నాయి. మన తరంలో మనం ఉన్నాం, మన ముందటి తరాలు కూడా వెళ్ళిపోని, మన తరంలో ఉన్నవారు కూడా చాలామంది వెళ్ళిపోయారు. కాబట్టి తరాలు గడిచిపోతూ ఉన్నాయి, కానీ భూమి మాత్రం అలాగే ఉంది. వింటున్నారా? భూమి అలాగే ఉంది. మన తాతలు ఉన్నప్పుడు భూమి అలాగే ఉంది, వాళ్ళ ముందటి తరాలు ఉన్నప్పుడు అలాగే ఉంది, మనం బ్రతుకుతున్నప్పుడు కూడా అలాగే ఉంది, మన తల్లిదండ్రులు బ్రతుకున్నప్పుడు కూడా అలాగే భూమి ఉంది. ఆ తర్వాత సూర్యుడు ఉదయించును, సూర్యుడు అస్తమించును, తాను ఉదయించు స్థలము మరలా చేరుటకు త్వరపడును. అంటే తరం వెంబడి తరం వెళ్ళిపోతున్నప్పుడు మన తాతలు, మన తాతల తాతల తరాలలో ఉన్నప్పుడు సూర్యుడు ఎలాగైతే ఉదయిస్తూ వచ్చాడో అలాగే అస్తమిస్తూ వచ్చాడు. మన తాతలు ఉన్నప్పుడు కూడా అలాగే ఉదయించాడు, అలాగే అస్తమించాడు. అలాగే మనం ఉంటున్నప్పుడు మన కాలంలో కూడా సూర్యుడు ఉదయిస్తున్నాడు, అస్తమిస్తున్నాడు. అంటే ఇవన్నీ రొటీన్గా జరుగుతున్నాయా లేదా? జరుగుతున్నాయి కదా. మన కళ్ళెదురుగుండా ప్రత్యక్షంగా ఇవి మనకు జరుగుతున్నాయి. ఉదయించడం, అస్తమించడం, ఉదయించడం, అస్తమించడం, ఇవన్నీ మన కళ్ళెదురుగుండా చూస్తున్నాం. భూమి అలాగే ఉంది, సూర్యుడు కూడా అలాగే పనిచేస్తూ ఉన్నాడు. గాలి దక్షిణమునకు పోయి ఉత్తరమునకు తిరుగును, ఇట్లు మరలా మరలా తిరుగుచు తన సంచార మార్గమున తిరగవచ్చును. గాలిలో తిరుగుతూనే ఉందా లేదా? గాలి అంటే ఆ గాలి కాదు, మనం పీల్చే గాలి.
గాలి పడింది అంటారు కదా, ఆ గాలి కాదు, మనం పీల్చే గాలి. ఈ గాలి సంచారం చేస్తూ తిరుగుతూ ఉంది, మనం పీలుస్తూ ఉన్నాం. ఆక్సిజన్ అంతా మనం అలా పీలుస్తూనే ఉన్నాం, అది తిరుగుతూనే ఉంది. నదులన్నీ సముద్రములో పడును, అయితే సముద్రము నిండట్లేదు.
నిండుట లేదు,
వాస్తవమే కదా, దేవుడు చెప్పిన మాటే కదా. నదులన్నీ పొంగినా కూడా ఎంత నీరొచ్చినా సముద్రం ఏమవుతుంది? నిండట్లేదు, అది అలాగే ఉంటుంది. నదులు ఎక్కడ నుండి పారి వచ్చునో అక్కడికి అవి ఎప్పుడునో మరలిపోను.
మరలిపోవు.
ఈ మాటల వరకు మనం అర్థం చేసుకుని 8వ వచనంలో మరలా ఎడతెరిపి
సమస్తము జరుగుచు
లేకుండా సమస్తము జరుగుచున్నది అని. ఎడతెరిపి లేకుండా, గ్యాప్ లేకుండా, ఎక్కడ ఖాళీ లేకుండా సమస్తము చక్కగా జరుగుతుంది. సముద్రం పొంగుతుంది, నదులు పొంగుతున్నాయి, సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఉదయిస్తున్నాడు, భూమి అలాగే ఉంది. కానీ ఎవరు ఉండట్లేదు? మాట్లాడరే, ఎవరుండట్లేదు? మన ముందటి తరాల్లో ఉన్నప్పుడు, మన తాతోళ్ళు ఉన్నప్పుడు సూర్యుడు ఉన్నాడా? ఉన్నాడు. చంద్రుడు ఉన్నాడా? సముద్రం ఉందా? నదులున్నాయా అంటే అన్నీ ఉన్నాయి. కానీ తాత ఉన్నాడా? ఎక్కడికి వెళ్ళాడు? ఎక్కడికి వెళ్ళాడు? పైకి వెళ్ళిపోయాడంట. విశ్వాసరావు గారు చెప్తున్నారు. ఎక్కడికి వెళ్ళాడు అంటే మొత్తం మీద భూమి మీద అయితే లేడు, వెళ్ళిపోయాడు. ఏం అర్థం చేసుకోవాలి మనం? తరం వెంబడి తరం వెళ్ళిపోతుంది, సముద్రం అలాగే ఉంది, సూర్యుడు అలాగే ఉన్నాడు, అన్నీ వెళ్ళిపోతున్నాయి. కానీ మనుషులు మాత్రం ఉండట్లేదు. ఎడతెరిపి లేకుండా చక్కగా జరుగుతుంది. కానీ లేనిది ఎవరంటే ఆ కాలాల్లో ఉన్నటువంటి మనుషులైతే లేరు. ఎడతెరిపి లేకుండా జరుగుతున్నటువంటి మధ్యలో మనుషులు బతుకుతుంటే మనుషులకు మాత్రం దైవికమైనటువంటి ఆలోచన లేకుండానే వెళ్ళిపోతూ ఉన్నారు. మనం ఏదో కొత్తగా ఉంది, కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం అనుకుంటాం, కానీ అది రొటీన్గా జరిగిపోతూనే ఉంది. సంవత్సరం వస్తుంది, సంవత్సరం వెళ్ళిపోతుంది, సంవత్సరం వస్తుంది, సంవత్సరం వెళ్ళిపోతుంది. విచిత్రంగా లేదా చెప్పరే? ఇప్పుడు 24 సంవత్సరం వెళ్ళిపోతుంది కదా, మనకు ఒరిగింది ఏంటి? మీరు ఆగండి. ఇప్పుడు 24 సంవత్సరం జరుగుతుంది కదా, మనకు ఒరిగేదేంటి? క్రొత్త సంవత్సరం వస్తుంది కదా, అప్పుడు ఒరిగేదేంటి? ఏమిటి తేడా? 24లో బిర్యానీ తిన్నాం, 25లో కూడా బిర్యానీ తింటున్నాం. 24లో మనకు నచ్చినట్టుగా బ్రతికేస్తాం, 25లో కూడా అలాగే బ్రతికేస్తాం. అంతే కదా, రొటీన్ లైఫ్ అయిపోతుంది. అంటే తరం వెంబడి తరం అంటే కానీ లేనిది ఎవరంటే కొంతమంది ఉన్నారు, కొంతమంది అయితే లేరు, కానీ మనం ఉన్నాం. అంటే మీరు ఆలోచించాలి. ఇప్పుడు దేవుడు తన చిత్తానుసారంగా చక్కని స్థితిని అనుగ్రహింప చేసినప్పుడు దేవుని యొక్క వాక్యానుసారంగా మనం బ్రతకాలని, దేవుని కొరకు సాక్షులుగా బ్రతకాలని మనల్ని ఉంచాడు. అంతేకాదు, మారు మనసు లేనటువంటి మనుషులు మారు మనసు పొందాలని కూడా దేవుడు భూమి మీద బ్రతికుంచాడు. సామెతల గ్రంథము 27వ అధ్యాయము 20 వచ్చిన భాగాన్ని చదువుదాం.
పాతాళమునకును అగాధ కూపమునకు తృప్తి కానేరదు.
పాతాళమునకును అగాధ కోపమునకును తృప్తి కానేరదు, అలాగున నరుల దృష్టి తృప్తి కానేరదు.
అలాగున నరుల దృష్టి
పాతాళానికి తృప్తి లేదు, అక్కడ రాయబడిన మాట. అగాధ కోపానికి తృప్తి లేదు. అలాగే భూమి మీద 24లో తినేసినా 25లో తినేసినా అసలు తృప్తి అనేది లేదంటే బ్రతుకు కాలం అంతా కూడా తినుము తాగుము సుఖించుము, తినుము తాగుము సుఖించుము, ఇదే ఆలోచనలో బ్రతుకుతూ వెళ్ళిపోతున్నాడు. అంటే కారణం ఏంటో తెలుసా? తన హృదయాన్ని కఠినపరుచుకుంటున్నాడు. అది గడ్డ కట్టేసింది, పెద్ద సెగ్గడ్డలాగా. ఎన్ని మందులు వేసినా అది కరగటంలా, అలాగే ఉండిపోయాడు అందులో. ఎటు చూసినా అందులో నుంచి బయటకు వస్తాడేమో అని దేవుడు అనుకుంటున్నాడు, కానీ బయటకు వచ్చే పరిస్థితులే కనబట్టలేదు. గడ్డ కట్టినటువంటి, కరుడు కట్టినటువంటి హృదయం వలె అది అలా ఉండిపోయింది. తృప్తి పట్టడం లేదంటే లోకంలో ఉన్నవన్నీ కనబడుతున్నాయి. చాలా భయంకరం. ఇప్పుడు చూడండి, అసలు మొత్తం అంత మందు బాబులు అందరూ మొత్తం కొన్ని కోట్ల రూపాయలు ముందు తాగేస్తారు. ఇప్పుడు కొన్ని కోట్ల రూపాయలు ముందు తాగేస్తారు. అసలు ఎన్ని మేకలు దిగిపోతాయి, ఎన్ని కోళ్ళు దిగిపోతాయో, ఎన్ని గేదెలు దిగిపోతాయో, ఎన్ని కుక్కలు దిగిపోతాయో. ఆడు వేసేది కుక్కో నక్కో ఏంటో ఎవరికి తెలుసు? ఏమంటే చికెన్ బిర్యానీ అంటాడు అంతే. అలా పెట్టి మొత్తం అంతా తిండి తిండి తిండి, తినుము తాగుము సుఖించుము. తృప్తుందా? ఇది తిన్నాం కదా అని తృప్తుందా? తృప్తి లేదు. పాతాళానికి తృప్తి లేదు, అగాధ కోపానికి తృప్తి లేదు, మానవ హృదయానికి కూడా తృప్తి లేకుండా బ్రతుకుతున్నాడు అని. ఎడతెరిపి లేకుండా అంతా జరుగుతుంది, కాలం అంతా జరిగిపోతుంది, కానీ మనుషులే తరాల్లో కనబడటం లేదు. దేవుడు దయదలిస్తే మనం ఉన్నామని అర్థం చేసుకోవాలి. అంటే ఎలా ఉంటాడంటే మనిషి అవసరం ఉన్నప్పుడు ఒక లెక్క, అవసరం తీరిపోగానే మరొక లెక్క. మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను చూడండి ఒకసారి. నిర్గమకాండము 8వ అధ్యాయం, 8వ అధ్యాయం మొదటి నుండి 15 వచ్చిన భాగాలు మనం చూస్తే, ఫరో రాజు ఎదుట ఇశ్రాయేలు ప్రజలను విడిచిపెట్టమని మోషే వెళ్ళి బ్రతిమలాడుతూ, నువ్వు విడిచిపెడతావా లేదా అని హెచ్చరిక చేస్తూ ఉంటే, నేను విడిచిపెట్టను అని ఫరో రాజు అంటూ ఉంటే, దేవుడు అన్నాడు కదా, వెళ్ళు వార్నింగ్ అన్నాడు. అలా చెప్పి కొన్ని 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 అద్భుత కార్యాలు అక్కడ చేశాడు.
అలా చేసిన వాటిలో ఈ 8వ అధ్యాయంలో అక్కడ ఏమున్నాయంటే చూడండి, అక్కడ 3వ వచనంలో ఏటులో కప్పలు విస్తారముగా పుట్టును, అవి నీ ఇంట పడక గదిలో, నీ మంచం మీద, నీ సేవకులలో, నీ జనుల ఇళ్లలో, నీ పొయ్యిలో, నీ పిండి పిసుకు తోట్లలో ఎక్కి వస్తాయి కప్పలో అన్నాడు. ఇంట్లో కప్పలు, వీధిలో కప్పలు. కప్పలు అని చాలా తేలిగ్గా తీసేస్తాం కదా. ఒక కప్ప కూరలో పడింది అనుకోండి, ఏం చేస్తాం? ఏదో కప్ప అని తీసి పక్కనే తినేస్తామా? మాట్లాడరే, తినేస్తామా? ఏంటండి మాట్లాడరా? తింటామండి మనము. పోనీ ఒక కప్పే కానీ తీసి పడేసామనుకోండి, ఇంటి నిండా కప్పలే, ఒంటి నిండా కప్పలే. అన్నం తినా పంపపోతే మరి కప్పలు వస్తాయంటే కప్పలా అని ఉంటాడు పరవరాజు కదా. కప్పలదా, కప్పలే ఉందిరా బాబు కప్పలా అని ఉంటాడు కదా. మరి ఆ రోజున అలా అనున్నప్పుడు మోషే గారు చెయ్యి చాపి, వెరీ గుడ్, ఏం పర్లేదు, నువ్వేం కంగారు పడకు, కప్పలు వస్తాయని పంపించేశాడు. కప్పల్ని పంపించగానే చూడండి అక్కడ ఏం జరిగిందో 7వ వచనంలో, శకునుగాండ్రు కూడా తమ మంత్రం వల్ల అలాగు చేసి ఐగుప్తు దేశం మీద కప్పలో రాజేసిరి అన్నాడు. అప్పుడు ఫరో మోషే అహరోను పిలిపించి, నా యొద్ద నుండి, నా జనుల యొద్ద నుండి కప్పలను తొలగించమని యెహోవాను వేడుకున్నప్పుడు యెహోవాకు బలి అర్పణకు ఈ ప్రజలను పంపించేస్తానన్నాడు. ఓ మోషే, నువ్వు కప్పలను తీసుకొచ్చి నన్ను చంపుతావా? ఈ కప్పలను ఏం చేయాలి ఇప్పుడు? తీసేయి. నీ దేవుడికి ప్రార్థన చేయి. తీసేసావనుకో కప్పలన్నీ వెళ్ళిపోతాయి. కప్పలన్నీ వెళ్ళిపోయాయి అనుకో, నేను మీ ఊరికి పంపించేస్తాను అన్నాడు. ఫరోరాజు ఎప్పుడైతే చెప్పాడో, సరేలే చేస్తానులే, నువ్వేం బాధపడకు అన్నాడు. వింటున్నారా? మీ ఇంట్లో కప్పలున్నాయా? మాండ్ర కప్పలున్నాయా? ఏ కప్పలున్నా ఏదైనా సరే, ఈగలున్నా దోమలున్నా కప్పలున్నా మనిషి బ్రతకలేడు. ఇది గుర్తుపెట్టుకోడు, బ్రతకలేడు. అవి లిమిట్గా ఉంటాయి, లిమిట్గా ఉంటాయి, ప్రాంతాలను బట్టి ఉంటాయి, ఆయా ప్రాంతాలను బట్టి ఉంటాయి. అన్నం మీద మూత తీసా బొద్దింకలు వస్తాయి, మాండ్ర కప్పలు వస్తాయి, తేళ్ళు వస్తాయి. కట్ల పవన్ వేసి ఉండేవాడు ఎవడో మొన్న, చిచ్చియా చక్కగా బిర్యానీ బాగుందండి, చక్క చక్కగా ఎలా తినేసారు వాళ్ళు. మీరు ఆలోచించాలి. చిన్నదానికే చిచి అంటాం మనం. మరి ఏగ ఇలా తీగలు ఎన్ని ఈగలు వెళ్తాయి, ఎన్ని దోమలు వెళ్తాయి మనం చూసొచ్చామా? అది ఎక్కడెక్కడో పాడు చేసి వచ్చి నీ అన్నం మీదే పడుతుంది. జబ్బులు ఎలా వస్తున్నాయి అనుకుంటున్నా? మరి ఫరోరాజు కప్పలా అని ఉంటాడు. దేవుడు అంటాడు, కప్పలేరా, నిన్ను చంపడానికి చాలరా కప్పుడా, కప్ప చాలరా నీకు. నిజమండి, కప్ప చాలు నీకు. ఫరోరాజు కప్పలు రాగానే ఏడుపు వచ్చింది. ఈ కప్పలు పోతేనే కానీ నేను బాగుపడిన అనుకున్నాడు. దేవుని దగ్గర ఏడవకుండా మోషే దగ్గర ఏడు చేయడు. ఒరే బాబు, నీకు దండం పెడతాను రా, నీ దేవుడికి నువ్వు ప్రార్థన చేస్తే ఈ కప్పలన్నీ పోతాయరా బాబు, ఏదో చేయరా అంటే, సరే మోషే గారు అన్నాడు, దేవా ఈడు ఏడుస్తున్నాడు. ఎవడాడు?
ఫరో రాజు. వీడు ఏడుస్తున్నాడు, మరి కప్పలన్నీ పోతున్నాయి, మమ్మల్ని పంపడంట, మరి నువ్వేం చేయాలి ఇప్పుడు? కప్పలు తీసే ప్రభు అని ప్రార్థన చేశాడు. 12వ వచనం, మోషే అహరోనులు ఫరో యొద్ద నుండి బయలు వెళ్ళినప్పుడు యెహోవా ఫరో మీదకు రాజేసిన కప్పల విషయంలో మోషే అతని కొరకు మొర్ర పెట్టగా, ఏ విషయంలో మాట్లాడరే? కప్పల విషయంలో ఏం చేశాడంట? ఏంటి కప్పల విషయంలో ప్రార్థన చేయాలా? మాట్లాడరే. అలా చూస్తారేటి? ప్రభా ఈ కప్పలను తీసే, మనం కప్పలు తీసేయమని ప్రార్థన చేస్తామా? చేస్తామా? మాట్లాడండి బాబు. చేస్తాం, అలాగని చేస్తాం. అసలు మోషే గారు ఎవరి కోసం చేశాడంట? అంటే కప్ప దెబ్బ ఎవరికి తెలియంది? అంటే కప్ప దెబ్బ అంత గట్టిగా అసలు దేవుడి ఉద్దేశాలు మనకు తెలియ చాలా చిన్నవి అనుకుంటామమ్మ మనం. దేవుడు ఏదైనా చేయగల సమర్థుడు ఆయన. కప్పలన్నీ ప్రార్థన చేయమంటే మీరు చూడండి అక్కడ ఈ మాట ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానో చెప్తాను. కప్పలన్నీ ప్రార్థన చేశాడు, కప్పలన్నీ ఏమైపోయినాయి చూడండి 13వ వచనంలో. మోషే మాట చెప్పున యెహోవా చేసెను, ఇండ్లలోనేమి వెలుపులోనేమి పొలంలోనేమి కప్పలు ఉండకుండా చచ్చిపోయాను. జనులు వాటిని కుప్పలుగా వేసినప్పుడు భూమి, అయ్యో బాబోయ్, చచ్చిపోయిన కప్పలన్నీ పోగేశారంట పక్కన. లక్ష్మణరాజు మొత్తం అన్ని పోగేసాడు, కంపు కొడుతున్నాయంటండి. ఏంటవి? కప్పలు. ఎన్ని కప్పలు కావాలి నీకు? ఎన్ని కప్పలు కావాలా? కప్ప అంటావా? ఎప్పుడైతే కప్పలు పోనాయో చూడండి అక్కడ 15, ఫరో ఉపశమనము కలుగుట చూచి, ఆ మాట జ్ఞాపకం చేయడానికి ఇది చెప్పాను మీకు. ఫరో ఉపశమనము కలుగుట చూచి యెహోవా సెలవిచ్చినట్టు తన హృదయమును కఠినపరుచుకుని వారి మాట వినకపోయాను అన్నాడు. కఠినపరుచుకున్నాడా? ఎలాగా అంటే ఉపశమనము కలుగుట చూచి ఏదైతే అనుకున్నాడో అది పోయింది. అది పోగానే మళ్ళీ లోపల ఎవడొచ్చేసాడంటే దెయ్యంగాడు వచ్చి కూర్చున్నాడు, కఠినపరుచుకున్నాడంట. అదే పరిస్థితి నేటి మానవాల్ని పీడించి పిప్పి చేస్తుంది. అవసరం తీరిపోయేదాకా దేవా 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 దేవా, అవసరం తీరిపోగానే మర్చిపోతామే, అసలు అన్నిటినీ విడిచిపెట్టేయడమే. అందుకనే 2024 వచ్చింది, దేవా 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 అంటావు. 2025 వస్తుంది, ప్రభా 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 అంటున్నావు. అవసరం తీరిపోగానే మరలా దేవుణ్ణి విడిచిపెట్టేస్తున్నావు. ఏమ్మా అంటే ఊరెళ్ళానండి, పెళ్ళికి వెళ్ళానండి, దినానికి వెళ్ళానండి, తద్దినానికి వెళ్ళానండి. ఎన్ని వంకలు చెప్తున్నావు దేవుని దగ్గర నువ్వు. ఉపశమనం కలగ్గానే ఏ మోషే ఎవడరు అంటున్నాడు పోరు, అంటున్నాడు పరో. మరి నువ్వు మనము అవసరం తీరిపోయేదాకా ప్రభా ఇటుని తీసేయి, ఆటని తీసేయి, ఆటని తీసేయి, ఆటని తీసేయి. మంచిదేనంటారా? అది నూతన హృదయం అంటారా? మీరు ఆలోచించాలి. ఫరో హృదయాన్ని కఠినపరిచిన దేవుడు మనకు ఎన్నో గుణపాఠాలు నేర్పుతున్నాడు. మచ్చుకు నేను చిన్న మాట మాత్రమే చెప్పాను అంతే, చిన్న విషయం చెప్పాను అంతే. ద్వితీయోపదేశ కాండము 8వ అధ్యాయం, ద్వితీయోపదేశ కాండం 8వ అధ్యాయం రెండో వచన భాగం.
మరియు నీవు ఆయన ఆజ్ఞలను గైకొందువో లేదో
మరియు నువ్వు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేవో నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది, నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు.
నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణుచు నిమిత్తమును.
దేవుడు అంటున్నాడమ్మా చూడండి అక్కడ, నీవు ఆయన ఆజ్ఞలు గైకొందువో లేదో అని నిన్ను శోధించి నీ హృదయములో ఉన్నది తెలుసుకొనుటకు నిన్ను అణచు నిమిత్తము అరణ్యములో ఈ 40 సంవత్సరాలు నీ దేవుడైన యెహోవా నిన్ను నడిపించిన మార్గమంతటిని జ్ఞాపకం చేసుకో. నీకు బుద్ధి రావడానికి నేను నీ హృదయంలో ఉన్నానో లేదు, అసలు నువ్వెంతవరకు నిలబడతావో, అసలు నీ సంగతి ఏంటో తేలుద్దామని 40 సంవత్సరాలు నిన్ను అడవిలో తిప్పాను నాయనా ఇశ్రాయేలు జాతి అంటున్నాడు. అప్పుడప్పుడు దేవుడు వీటిని అనుమతిస్తాడండి. మనకు తెలియంది ఏంటంటే తీసుకెళ్లి ప్రతిదీ సాతాను గడివే పెట్టేస్తాం. ఓ సాతానా వర్షం కురిపించేస్తావా, సాతానా రోగం వచ్చేసేలా చేసేస్తావా, నా రాళ్ళు ఎంత పెరిగిపోయేలా చేసేస్తావా, ఎవరు సాతాను గడి చేసేస్తాడు? ఇవన్నీ మాట్లాడేటి మాట్లాడండి. సాతాను గడు చేయడమ్మా ఇవన్నీ. దేవుడు అంటున్నాడు, నువ్వు ఎలా ఉన్నావు, నిన్ను శోధించి నీ హృదయంలో ఉన్నది తెలుసుకోవడానికి నిన్ను అణచు నిమిత్తం అరణ్యములో ఈ 40 సంవత్సరాలు నీ దేవుడైన యెహోవా నడిపించిన మార్గమంతటి నిన్ను జ్ఞాపకం చేసుకో. ఒకసారి నువ్వు జ్ఞాపకం చేసుకో, అసలు నీ సంగతులు ఏంటో చూడు. నిన్ను తెలుసుకోవడానికి, నువ్వు నన్ను తెలుసుకోవడానికి 40 సంవత్సరాలు తిప్పానన్నాడు. అందులో మనకి ఏదన్నా రావచ్చు. కారణం ఏంటంటే మనం ఆయనకు కావాలి, మనం ఆయనకు కావాలి, మనల్ని ఆయన ఇష్టపడుతున్నాడు. మనల్ని మన హృదయ స్థితి ఏంటో తెలుసుకోవాలనుకుంటున్నాడు. ఆ హృదయ స్థితిలో నేను ఉన్నానా లేదా అని ఆలోచిస్తున్నాడు. ఆయన ఉండాలని ఆశపడుతున్నాడు. మరి నీ హృదయం ఎక్కడుంది? అక్కడక్కడ వదిలేసి వచ్చావా? ఎక్కడ వదిలేసావా హృదయాన్ని? ఎక్కడ వదిలేసావు హృదయాన్ని? బంగారం నువ్వు లేకపోతే నేను ఉండలేను, నా హృదయం నీకు ఎప్పుడో ఇచ్చేసాను. ఎవడా బంగారం? ఎక్కడుందా బంగారం? ఎవరికి ఇచ్చేసావు? ఆయన అంటున్నాడు, నువ్వు నాకు కదా కావాలి, ఎక్కడిచ్చేసావు నీ హృదయాన్ని? ప్రశ్నిస్తున్నాడు ఆయన. దాన్ని పరీక్షించడానికే 40 సంవత్సరాలు తిప్పాను. ఉపశమనం కలగగానే ఫరో రాజు వదిలేసినట్టు వదిలేసావా? ఎక్కడున్నావు అని అడుగుతున్నాడు. ఆయనకు ఆనందం కలిగించేదేమో పక్కన పెట్టేశాం, ఆయనకు నచ్చనివన్నీ కూడా లోపలికి తెచ్చుకున్నాం. ప్రియులారా ఆలోచించాలి. భక్తుడైనటువంటి దావీదు గారు అలాగే తప్పు చేశాడు. తప్పు చేసినప్పుడు దేవుడు అడిగాడు, ఏంటి నీ సంగతి ఏంటి? ఎవరికి తెలియదు అనుకున్నావు కదా, నీ హృదయంలో చేసింది నీ శరీరంతో చేసింది నాకు తెలియదు అనుకున్నావు కదా, దాచేసావు కదా అన్నాడు.
ఎప్పుడైతే నాతాను ప్రవక్తను పంపించి దావీదుతో మాట్లాడాడో దావీదుకి అర్థమైపోయింది. చూడండి ఒకసారి కీర్తన గ్రంథము 51వ కీర్తన 1వ చరణం దగ్గర నుంచి, 51వ కీర్తన 1వ చరణం నుంచి, దేవా దేవా నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమం తుడిచివేయము.
దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము. వాత్సల్యము
అంటే ఏమైపోయింది? ఏమైపోయింది దావీదుకి? దావీదు ఎవరో తెలియదు అనుకుంటున్నావు, కానీ నేను చూశాను నిన్ను, నీ హృదయ స్థితిని నేను చూశాను అని చెప్పగానే దావీదు మనసులోనికి పశ్చాత్తాపం వచ్చిందండి. దావీదు ఎంత చూడండి, ఒక దావీదు 1000 మంది బలశాలులతో సమానం. అర్థమవుతుందో లేదో? ఒక్క దావీదు 1000 మంది బలశాలులతో సమానం. అంత గొప్పవాడు దావీదు. అంత గొప్పవాడైనటువంటి దావీదు దేవుని యొక్క మాట, దేవుని యొక్క హెచ్చరిక ఎప్పుడైతే వచ్చిందో వెంటనే పశ్చాత్తాపం కలిగింది. ఏడుస్తూ ఉన్నాడు. తన హృదయ స్థితిని దేవునికి అప్పగించుకుంటానికి ప్రయత్నం చేస్తున్నాడు. నా హృదయంలో నువ్వు ఉన్నావు నాకు తెలుసు, కానీ నా హృదయంలో నేను దెయ్యాన్ని తెచ్చిపెట్టుకున్నాను, అందుకే పాపం చేశాను. నా హృదయంలో సరైనటువంటి స్థితి లేదు, దేవా నన్ను క్షమించని మాట్లాడుతూ ఈ కీర్తన రాశాడు. 2వ చరణం, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపం పోవునట్లు నన్ను పవిత్రపరచుము.
పవిత్రపరచు.
3వ చరణంలో అంటున్నాడు, నా అతిక్రమం నాకు తెలుసు, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుట. ప్రభువా నా పాపం నా ఎదుట కనబడుతుంది నాయన, నన్ను మన్నించు నాయన, నన్ను క్షమించు నాయన అంటాడు. ఎప్పుడు వచ్చింది ఇది? తన హృదయ స్థితి తెలుసుకున్నాడు గనక దేవుని ఎదుట నా హృదయం సరిగా లేదని ఎప్పుడైతే అర్థమైందో దుఃఖపడి ఏడుస్తున్నాడమ్మా. ఏడుస్తున్నాడండి. ఏడుస్తూ మాట్లాడుతా ఆయన మాట్లాడుతున్న మాటలు అద్భుతంగా ఉంటాయి. అన్నీ నేను చెప్పడానికి టైం సరిపోదు, కానీ 10వ చరణం చూడండి.
దేవా,
దేవా నా యందు శుద్ధ హృదయము కలుగజేయము, నా అంతరంగములో స్థిరమైన మనస్సు నూతనముగా పుట్టించము. మరి సంవత్సరాలు గడిచిపోతున్నాయి, తరం వెంబడి తరం గడిచిపోతుంది, కానీ నీలో ఉన్న పాపం చావట్లేదే, నీ బ్రతుకు మారటం లేదే. ఎప్పుడు మారుతావు? ఎప్పుడు ఆలోచిస్తావు? ఎప్పుడు నీ హృదయాన్ని దేవునికి ఇస్తావు? సంవత్సరాలు సంవత్సరాలు గడిచిపోతున్నాయి, కొత్త సంవత్సరంలోకి వస్తున్నావు, కొత్త సంవత్సరంలోకి వస్తున్నావు, కొత్త సంవత్సరంలోకి వస్తున్నావే. ఎప్పుడు ఉండేది అలాగే ఉంటుంది. సూర్యుడు అస్తమిస్తున్నాడు, ఉదయిస్తున్నాడు, మామూలుగా జరిగిపోతుంది. కానీ దావీదు రాజు తన పాపాన్ని గుర్తెరిగి, ప్రభువా నాకు శుద్ధ హృదయం దయచేయి, స్థిరమైన మనస్సు నాకు ఇవ్వని బ్రతిమలాడుకుని పశ్చాత్తాపడుతున్నాడే. కానీ నీకేంటి పశ్చాత్తాపం రావటం లేదు? ఎన్ని మాటలన్నా పశ్చాత్తాపం రావటం లేదే. ఎంత దౌర్భాగ్యమో, ఎంత బాధాకరమో. ఎన్ని వాక్యాలున్నా నువ్వు మారవే, నువ్వు కడిగట్టిన ఉగ్రవాదివా? ఎప్పుడు మారుతావు? ఎప్పుడు ఆలోచిస్తావు? వయసు పెరుగుతోంది, పక్కన నాకేమీ తెలియదని నేను చిన్న కూర్చుని అంటున్నావు. ఒంటి మీదకి 14 సంవత్సరాలు 15 సంవత్సరాలు వచ్చిందంటే పాప విమోచన ఏంటో నీకు తెలిసింది కదా, పాపం అంటే ఏంటో తెలిసింది.
ఆ లక్షణాలు ఎలా ఉంటాయో నీకు తెలిసింది. కానీ దేవుని గురించినటువంటి అవగాహన కలగటం లేదు. కారణం ఏంటి? తరతరాలు గడిచిపోతున్నాయి, భూమి అలాగే ఉంది, కానీ మన ముందటి తరాలు లేరే, వెళ్ళిపోయారే. చక్కగా అనుకున్న కార్యం అయిపోగానే ఫరో మొత్తం మనసు మార్చేసుకున్నాడే. ఎప్పుడైతే ఉపశమనం కలిగిందో, మన మనసులు కూడా అంతేనండి. మన మనసులు కూడా అంతే. ఉపశమనం కలగగానే ఆ పని అయిపోయింది కదా, ప్రభా నీకు స్తోత్రాలు ఆయన, వందనాలు ఆయన, అయిపోయింది. మళ్ళీ దేవుడు నిన్నేమనాలమ్మా? నీ హృదయం ఎప్పుడు మారుతుంది చెప్పుడు. దావీదు గారు అంటున్నాడు, ప్రభువా నాకు సమ్మతి గల మనస్సు నువ్వు, శుద్ధ హృదయమైన అని ఏడుస్తున్నాడు, దుఃఖపడుతున్నాడు, పశ్చాత్తాపడుతున్నాడు. ప్రభువా నువ్వు బలును కోరుకునేవాడు కాదు నాయన. 16వ చరణం, నువ్వు బలును కోరుకునే కాడు నాయన, కోరిన నేను అర్పిస్తాను నాయన. దహన బలి నీకు ఇష్టమైంది కాదు నాయన, విరిగిన మనస్సే నీకు ఇష్టమైన బలి కదా నాయన. విరిగిన మనస్సు కావాలంటున్నాడు, విరిగిన మనస్సు కావాలంటున్నాడు, విరిగిన మనస్సు కావాలంటున్నాడు. తప్పుగా అర్థం చేసుకోకండి. పండగల్లో ఉన్నటువంటి సందర్భాల్లో చాలాసార్లు బూర్లా నేను వేసుకుంటానండి, చికెనా నేను వేసుకుంటానండి, బిర్యానీ నేను వేసుకుంటానండి, నీకు ఇష్టమైంది కాదు నాయన, విరిగిన మనసే నీకు ఇష్టమైన మనస్సు నాయన అంటున్నాడే. సంవత్సరాలు సంవత్సరాలు వాక్యం అంటున్నా కానీ నీ హృదయం మారటం లేదే. దేవునికి ఇది చేస్తాను అది చేస్తాను అంటున్నావు, కానీ నీ హృదయం మాత్రం ఇవ్వట్లేదే. ఏంటి బతికేంటి, జీవితం ఏంటి, ఎప్పుడు మారుతావు? మార్కు సువార్తలో మాట్లాడతాడు ప్రభు అంటాడు 16:15లో, నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షింపబడు, నమ్మని వానికి శిక్ష విధింపబడును. చక్కగా కళ్ళెదురుగుండా మాట్లాడుతాడు దేవుడు. నువ్వు నమ్ముకుని బాప్తిసం పొంది రక్షించబడతావు. ఈ రోజునే ప్రభు రాకడైతే నీ బతికేంటనే సంగతి ఆలోచిస్తున్నాడు. మనకి ఎలా ఉందంటే రోమీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 4 వచ్చిన భాగం, అసలు మన ఆలోచన ఎక్కడ అయిపోతుందంటే చాలా లోకుగా, చాలా చులకనగా దేవుని యొక్క మాటల నుండి మనము తప్పించుకోబోతున్నాం. చూడండి అక్కడ ఉంటుంది అన్నమాట 2:4.
దేవుని అనుగ్రహము
దేవుని అనుగ్రహము మారు మనసు పొందుటకు నిన్ను ప్రేరేపించుచున్నదని అరుగక ఆయన అనుగ్రహ ఐశ్వర్యమును, సహనమును, దీర్ఘశాంతమును తృణీకరించదవా అంటున్నాడు.
ఆయన అనుగ్రహ
నేను ఓర్చుకుంటే నీకు లోకుగా ఉందా? నేను సహించుకుంటుంటే నీకు సరదాగా ఉందా? నీ గురించి ఆలోచిస్తుంటే నీకు నవ్వులాటగా ఉందా? ఇది దేవుని మాట అండి, దేవుని మాట అండి. అమ్మా చేతులు ఎత్తి దండం పెడుతున్నానమ్మా, ఎప్పుడేం జరుగుతుందో మనకు తెలియదు. కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం వస్తూ ఉంటుంది, వెళ్ళిపోతూ ఉంటుంది సంవత్సరం. కానీ మన హృదయం మారాలి. మన హృదయంలో మారు మనసు కావాలి. ప్రభు అదే అడుగుతున్నాడు. మారు మనసు అనే మాట అక్కడ కూడా రాయబడింది చూడండి ఒకసారి. నీ కాఠిన్యమును మార్పు పొందని నీ హృదయమును అనుసరించి, దేన్ని అనుసరిస్తున్నావు?
ఉగ్రత దినమందు
మార్పు పొందని నీ హృదయం, నీ కాఠిన్యం. ఉగ్రత దినమందు దేవుని న్యాయమైన తీర్పు బయలుపరచబడి దినమందు నీకు నీవే ఉగ్రతను సమకూర్చుకుంటావా?
సమకూర్చుకొను.
అయ్యో వద్దు నాయనా.
వద్దు నాయనా. ఎడతెరిపి లేకుండా సమస్తము జరుగుతుంది, ఎడతెరిపి లేకుండా జరుగుతుంది. తరం వెంబడి తరం వస్తుంది, వెళ్ళిపోయే వాళ్ళు వెళ్ళిపోతున్నారు, వచ్చే వాళ్ళు వస్తున్నారు, ఏం జరుగుతుందో తెలియట్లేదు. పాతాళానికి తృప్తి లేదు, నీకు తృప్తి లేదు. అగాధ కోపానికి తృప్తి లేదు, నీకు తృప్తి లేదు. మీకు ఇంకో విచిత్రం చెప్పనా? ఎంత విచిత్రం చెప్తాను చూడండి ఒకసారి. అసలు రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం, రోమీయులకు రాసిన పత్రిక 8వ అధ్యాయం 22 చదవండి, ముగిచ్చేస్తున్నాను. రోమీయులకు రాసిన పత్రిక 8:22 ముగిస్తాను. సృష్టి యావత్తు ఇది వరకు ఏకగ్రీవంగా మూలుగుచు ప్రసవ వేదన పడుచున్నదని ఎరుగుదుమని. ప్రకృతి ఏడుస్తుందంట నిన్ను చూసి, ప్రకృతి ఏడుస్తుందంట. ప్రభువా వీడు ఎంత చెప్పినా మాటం లేదు ప్రభా, వీళ్ళు ఎంత చెప్పినా మాటం లేదు ప్రభా, నేను వెళ్ళిపోదాం నేను అనుకుంటున్నానంటుంది ప్రకృతి అంటుంది. అది ప్రసవ వేదన పడుతుందంటండి. దానికి పురిటి నొప్పులు ఉన్నాయి కానీ ఎన్ని మాటలు విన్నా కానీ నీకు వేదన కలగటం లేదు. అయ్యో అది మూలుగుతుందంటండి, మూలుగుతుంది ఏకగ్రీవంగా, మూలుగుడే మూలుగుడు ఏడుస్తుంది. ఈరోజు రేపొద్దుట ఎంత మూలుగుతుందో ప్రకృతి, ఎంత మూలుగుతుందో, ఏడుస్తూ ఉంటుంది. మనమేంటో, ఏం చేస్తున్నామో, ఎలా ఉన్నామో అసలు మనకు అర్థం కానే అర్థం కావటం లేదు. ఎంత బాధాకరం, ఎంత బాధాకరం. తెల్లవారితే చాలు ఇంకా యథాప్రకారంగా అన్నీ మామూలే, యథాప్రకారంగా అన్నీ మామూలే. అటు పరిగెట్టను, ఇటు పరిగెట్టను, అటు వెళ్ళను, ఇటు వెళ్ళను. కానీ దేవుని సంగతులు మర్చిపోకూడదు కదా, దేవుని ఉద్దేశాలు మర్చిపోకూడదు కదా. యేసుక్రీస్తు వారి భూమి మీదకి వచ్చిన తర్వాత అసలు ఎందుకు ప్రాణం పెట్టావు నాయన నువ్వు నా కోసం అంటే, నీ పాపం నుండి విడుదల చేయడానికి కదా నేను ప్రాణం పెట్టాల్సి వచ్చింది. ప్రాణం పెట్టేంత ప్రేమ నాకుంది, పాపాన్ని విడిచిపెట్టలేవా, నా దగ్గరికి రాలేవా? అదే ఆయన ప్రశ్న. దాన్ని చిన్న ప్రార్థన చేద్దాం, అందరం కలిసి ప్రార్థన చేద్దాం. ప్రభా, ప్రభా నన్ను మన్నించు ప్రభా, నాకు సహాయం చేయండి ప్రభా, నా బ్రతుకు నేను మార్చుకుంటాను తండ్రి. గతించిన కాలం అంతా ప్రభా అయిపోయింది నాయన, ఈ సంవత్సరం మార్చుకుంటాను నాయన, నా ఆలోచనలు మార్చుకుంటాను నాయన. అయ్యో పరో హృదయం కఠినపరచబడినట్టుగా కఠినపరచబడిపోయింది నాయన, నన్ను మన్నించు ప్రభా, నాకు సహాయం చేయ.